హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇదైతే నేను ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అల్లం అయితే ఎండిపోతుందని చెప్పి ఇంకా అల్లం తెచ్చిన తర్వాత అసలు నూరలేదు. చాలా రోజుల నుంచి వీడియోలలో కూడా చాలాసార్లు చెప్పిన అల్లం అయిపోయింది నూరాలి నూరాలి అని. ఇంకా ఇక నూరుదామని చెప్పి ఇట్లా ఇట్లా అయిపోయింది అనమాట మెత్తగా. అయితే ఇంకా నేను ఒకటి తీసి పక్కన పెట్టిన టీలోకి వేసుకోవడానికి అని చెప్పి కొంచెం తీసి పెట్టిన అనమాట. ఇంకా మిగిలింది కొంచెం ఖరాబ్ అయిపోయింది అనమాట అల్లం అయితే. దాన్ని తీసేసి మిగతాది అయితే పేస్ట్ చేసేసిన. సో ఇంకా అదంతా క్లీన్ చేసినప్పుడు ఇంకా ఆనియన్స్ కూడా బాగా పొట్టు వచ్చింది, బాగా అంటే చెత్తలాగా అవుతుంది కదా ఆనియన్స్ అన్నీ పెట్టినప్పుడు. సో నేను తీసేటప్పుడు ఇంకా తీసుకుందాంలే అని చెప్పి అయితే సర్దుకొని ఫైవ్ కేజీస్ అట్లా తీసుకున్నాను అనమాట. అవి లాస్ట్లో అయిపోయినాయి, ఇంకా కొన్ని మిగిలినాయి అనమాట లాస్ట్. ఇంకా అవి కొంచెం క్లీన్ చేసుకొని పెట్టుకుందాం అని చెప్పి పక్కనైతే పెట్టేసిన. ఇంకా టబ్ అయితే కడిగి అదే ఏమంటారు దాన్ని బుట్ట అయితే కడిగి పెట్టేసిన. కొంచెం ఆరిన తర్వాత అయితే ఆనియన్స్ వేద్దామని చెప్పి. సో ఇంకా నేను అక్కడ పెట్టేసిన. ముగ్గు అయితే అయిపోయింది, ముగ్గు అయినా వస్తుండని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా పక్కకు అది పెట్టేసి ముగ్గు కాడికైతే వెళ్ళిపోయాను అనమాట. సో ముగ్గు మొత్తమే లేదని చెప్పి తీసుకుందామని చెప్పి. సో ఫైనల్గా ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. నేను షార్ట్ వీడియో పెట్టినా చూస్తూ ఉంటారు. సో ఇంకా పిల్లలకి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఇలా సో నేను కనిపించట్లేదని మా మమ్మీ ఇక్కడ అని వాడు చూస్తూ ఉన్నాడు అనమాట తొంగి తొంగి. నేను అటు సైడ్ కనిపిస్తలేడని చెప్పి పక్క సైడ్ వచ్చి వీడియో తీస్తున్నాను.
It'd be alright and how to take our turn. Thank you, thank
ఇంకా వాళ్ళ టీచర్ చెప్తుంటే స్టెప్స్ అయితే చేస్తున్నారు అనమాట పిల్లలైతే. ఇంకా వీళ్ళ టీచర్ అయితే ఇక్కడ ముందుంది.
You helped us to tie our shoes, learn shapes and colors too. You, everyone, thank you for all you've done.
Wonderful performance by our brothers and sisters. In this song, our little brothers and sisters with great respect introduce themselves to us.
సో ఫైనల్గా అయిపోయింది ప్రోగ్రామ్ అయితే. ఇంకా మేమైతే ఇంకా వచ్చేస్తున్నాము. టైం వచ్చేసి నైన్ థర్టీ టు టెన్ అవుతుంది అనమాట. ఆ టైంలో అయితే ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంకా అప్పటికే టైం అయిపోయింది, లేట్ అవుతుందని చెప్పి పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటున్నారు అని చెప్పి ఇంకా వచ్చేసినాం అనమాట. సో వచ్చిన తర్వాత అయితే నేను ఇంట్లో ఎగ్ రైస్ అయితే చేశాను. చేసిన తర్వాత పిల్లలకైతే తినిపించి పడుకోబెట్టేశాను అనమాట. చాలా లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా సరిగ్గా తినలేదు, కొంచెం కొంచెమే తిన్నారు. తిని తినాలనిపించట్లేదు మమ్మీ అని చెప్పి స్కూల్లో అయితే మజా మిర్చీలు అయితే తిన్నారనమాట స్కూల్కి తెస్తే. సో ఇంకా వాళ్ళు తిన తినాలనిపిస్తలేదేమో అని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే షాప్స్ అయితే ఇట్లా ఓపెన్ చేసి పెట్టారు. నైట్ అయితే ఇట్లా ఓపెన్ ఉంటుంది అంటే చాలా కలర్ఫుల్ ఉంటుంది. డే మొత్తం ఓపెన్ ఉండదు, నైట్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. వాళ్ళు తింటున్నారు, నేను కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు keep watching. Bye, take care.